మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. అందరు బాగున్నారా? నా పేరు పాస్టర్ కె విజయ్ కుమార్ గారు. నేను నిడుబ్రోలులోను పొన్నూరులో దేవుని కృపలో సేవ చేస్తున్నాను. అనుదినము దేవుని వాక్యాన్ని అనేకులకి తెలియచేసి అనేకులను దేవుని వైపు నడిపించాలని నేను కోరుకుంటున్నాను. దేవుని వాక్యము మనల్ని, మన కుటుంబాలని రక్షణలోని నడిపిస్తూ ఉంటుంది. ఏ విధంగా అంటే, నీవు మనుషుల్ని ప్రేమించడం, మనుషుల్ని ద్వేషించడం, మనుషులని నీవు అసహించుకోవడం ఇలా కాకుండా దేవుని వాక్యం ఏమంటదంటే, ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తారో, ఎవరైతే దేవుణ్ణి ఆయన వాక్యాన్ని అనుసరించి నడుచుకుంటారో వారందరినీ దేవుడు ఏం చేస్తాడంటే ప్రతి వారి అవసరాలను తీర్చి ప్రతి వారికి సంతోషము, సమాధానమును, ఆనందాన్ని ఇచ్చేది దేవుని వాక్యం. ప్రియదేవుని బిడ్డలారా, ప్రతిరోజు మా యొక్క కేవీఆర్ ప్రేయర్ మినిస్ట్రీస్ తరఫున వస్తున్న ఈ వాక్యాలను మీరు వినండి, మీ హృదయంలో భద్రపరచుకోండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని దీవించి ఆస్వాదించును గాక. ఆమేన్. హల్లెలూయా.